tenali మండలం పెదరావూరు గ్రామంలో జెండా చెట్టు బజార్లో నివాసముంటున్న షేక్ షయూబ్ కు వైద్య శస్త్రచికిత్సల కోసం అంగలకుదురు గణేష్ యూత్ నలభై రెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేసింది. నోటి క్యాన్సర్ నుండి త్వరగా కోలుకోవాలని గణేష్ యూత్ కన్వీనర్ వీరవల్లి మురళి ఆకాంక్షించారు.
tenali మండలం పెదరావూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ కార్యకర్త వడ్రంగి పనిచేసే షేక్ షయూబ్ నోటి క్యాన్సర్తో బాధపడుతున్నాడు. వడ్రంగి పని చేసుకునే షేక్ షయూబ్ వైద్య చికిత్సలు చేయించుకోలేని పరిస్థితుల్లో కుటుంబం దీనావస్థలో ఉన్న విషయాన్ని తెలుసుకున్న గణేష్ యూత్ వీరవల్లి మురళి షేక్ షయూబ్ని కలుసుకుని పరిస్థితిని తెలుసుకున్నారు. తమ సభ్యుల సహకారంతో నలభై రెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. నోటి క్యాన్సర్కు వైద్య చికిత్స తీసుకుని త్వరగా కోలుకోవాలని వీరవల్లి మురళి ఆకాంక్షించారు. దాతలు ఎవరైనా ముందుకొచ్చి షయూబ్ను ఆదుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వీరవల్లి మురళితో పాటు కనగాల నాగభూషణం, షేక్ సలాం, ఎల్ఎంఎల్ ఖాదర్, పాలడుగు జగన్, జానీ బాషా, రసూల్ మిత్ర బృందం పాల్గొంది.
పెదరావూరు గ్రామంలో షయూబ్ అని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్త నోటి క్యాన్సర్తో బాధపడుతుంటే ఆర్థిక సహాయం అందించాలని చెప్పేసేసి మా సలాంబాయ్ చెప్పడంతో మేము ఇక్కడ రావడం జరిగింది. సలాంబాయ్ మేము ఒక ఇరవై వేల రూపాయలు, జగన్ గారు ఒక ఐదు వేల రూపాయలు, రసూల్లా గారు రసూల్లా గారు ఐదు వేల రూపాయలు వెంటనే ఆర్థిక సహాయం చేయటం అనేది చాలా సంతోషం. ఎందుకంటే ఇవాళ క్యాన్సర్ అనేది వయసు ముప్పై ఆరు సంవత్సరాలు, చిన్న చిన్న అలవాట్ల వల్ల ఖైనీ, గుట్కా లాంటివి మనం అలవాటు పడితే మనం ఎటువంటి జబ్బులకి మనం ఇబ్బంది పడాలని అనటానికి తినే ఒక ఉదాహరణ. దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ఖైనీ అలవాటు ఉందంట. దానివల్ల నోటి క్యాన్సర్ వచ్చింది. చిన్న చిన్న చేతి వృత్తులు చేసుకునేటటువంటి వీళ్ళు ఇటువంటి జబ్బులు వచ్చినప్పుడు ఆర్థికంగా కుంగిపోతారు.
దాంట్లో కొంతైనా సరే మానసిక స్థైర్యం కొద్దిగైనా సరే మనం ఆర్థిక సహాయం చేయాలని చెప్పేసి మనం సలాంబాయి మేము ఒక ఇరవై వేలు ఇద్దాం అనుకుంటే, నాగభూషణం మా సోదరుడు ఇద్దాం అనుకుంటే అంతలోకే మనాళ్ళు కూడా ఐదు వేలు ఐదు వేలు పదివేలు ముప్పై వేలు రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఇవాళ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ ఆహార అలవాట్లు కానివ్వండి, మనకున్నటువంటి పర్సనల్గా ఉన్న అలవాట్లు కానివ్వండి, వీటి వల్ల వీటి ఉన్న వ్యసనాల వల్ల మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి అంటానికి ఇది ఉదాహరణ. ప్రతి ఒక్కరు కూడా మన ఆహార అలవాట్లు కానివ్వండి, మనకున్నటువంటి చిన్న చిన్న వ్యసనాల వల్ల కానివ్వండి, ఇవాళ క్యాన్సర్ అనేది చాప కింద నీరులాగా చిన్నపిల్లల దగ్గర నుంచి, ఎందుకంటే పెద్దవాళ్ళ దాకా అసలు ఏ బజార్లో చూసినా విలేజ్లో ఏదో ఒక ఇంట్లో ఒక ఇంట్లో ఈ క్యాన్సర్ సంబంధించిన పేషెంట్లు ఉంటున్నారు. వాటర్ వల్ల కానివ్వండి, పొల్యూట్ అయిన వాటర్ తీసుకోవటం వల్ల కానివ్వండి, ఈ వెజిటబుల్స్ ఇవాళ కూరగాయలు ఈరోజు మందు కొడతారు మార్కెట్లో, హడావుడి ఎవరికాళ్ళు హడావుడి కడిగి కడగనట్టు వాటిని కరెక్ట్గా మంచి సాల్ట్ వాటర్లో కడుక్కోవటం కూడా, ఎందుకంటే హడావుడి లైఫ్లో అయిపోయినాయి. హడావుడిగా తరిగేసేసుకొని హడావుడిగా వండేసుకోవటం, వీలైనంత మట్టికి అందరూ ఎక్కువగా బయట ఫుడ్ల మీద బయట ఫుడ్ల మీద ఆధారపడటం. ఇవాళ రోడ్ల పక్కన చికెన్ పకోడీలని రకరకాలు మనం చూస్తూ ఉంటాం. వీటన్నిటి వల్ల కూడా ఎందుకంటే రోజుల తరబడి ఆ నూనె కాగి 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 ఈ చికెన్ పకోడీలు, ఈ నాన్ వెజ్ మళ్ళీ వాటిల్లో బాగా బాయిల్డ్ అవ్వటం వల్ల ఇట్లా రకరకాలు వాటి వల్ల ఈ క్యాన్సర్ రావటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మనం తీసుకునే ప్రతి దాంట్లో కూడా ఈ గుట్కా, కైని, స్మోకింగ్, లేకపోతే డ్రింక్ డ్రింక్ చేసే దాంట్లో కానివ్వండి, ఇవన్నీ కూడా మనము మన కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం. ఎందుకంటే సమాజంలో జబ్బులు అనేది తేలికపాటిగా వస్తున్నాయి, అవి గుర్తించకపోతే ప్రాణానికి కూడా ప్రమాదం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా సోదరుని ఉదాహరణగా తీసుకొని మనం జాగ్రత్తగా ఉండాలి.